Ram Talk తిరిగి స్వాగతం. కేరళలో రాజకీయాలు వాడిగా వేడిగా సాగుతున్నాయి ఇప్పుడు. నిన్ననే రాహుల్ గాంధీ వయనాడ్లో నామినేషన్ ఫైల్ చేశాడు. ఈరోజు ఈ వీడియో రిలీజ్ చేసే సమయానికి rajeev chandrasekhar నామినేషన్ వేస్తున్నాడు. అఫ్కోర్స్ నిన్న శశి తరూర్ కూడా నిన్న నామినేషన్ వేయటం జరిగింది. ఈరోజు rajeev chandrasekhar జైశంకర్, విదేశాంగ మంత్రి జైశంకర్ సమక్షంలో ఈరోజు తిరువనంతపురానికి నామినేషన్ వేస్తున్నాడు. సో ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వస్తుందంటే, కేరళలో ఇవాళ rajeev chandrasekhar పోటీ చేయటంతో నేరేటివ్ మొత్తం మారిపోయిందండి. ఇప్పటి వరకేంటి, యూడిఎఫ్ ఎల్డిఎఫ్ ఏం చెప్తే దాని ఆ మైండ్ సెట్లోనే ప్రజలు ఉండేవాళ్ళు, అదే నిజమని నమ్మేవాళ్ళు. rajeev chandrasekhar రోజు రోజుకి రోజు రోజుకి జనాల్లో చాలా ఆలోచన కలిగిస్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు, డైవర్ట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నా సిఐఏ పేరు మీదో, పాలస్తీనా పేరు మీదో, ఇంకొక దాని మీద డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా ఆయన డైవర్ట్ కావట్లే. rajeev chandrasekhar ఒకటే అడుగుతున్నాడు, 15 సంవత్సరాల శశి తరూర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? మిగతా ఆయన నాకు అనవసరం, నాకు కావాల్సిందేంటి, నేను ఎన్ని కావాలంటే ప్రజల ముందు నా రిపోర్ట్ కార్డు ఎలా ఉందో పెట్టాలి. ఆయన ఏకరువు పెడుతున్నాడు. మనందరికి కూడా తెలియని విషయం ఆయన చెప్పింది ఏంటంటే, తిరువనంతపురం పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో గ్రామీణ ప్రాంతాల్లో ఎంత అభివృద్ధి చెందింది కేరళ అనుకునేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఈనాటికి 3 లక్షల ఇళ్ళకి ట్యాప్ వాటర్ కనెక్షన్ లేదట. ఎవరికి తెలియదు, మనకెవరికి చెప్పాం కదా, వీళ్ళిద్దరు కూడబలుక్కుంటారు. కాంగ్రెస్ సిపిఎం దేశం మొత్తం భుజం భుజం రాసుకొని అక్కడ మాత్రం వాళ్ళిద్దరూ పోటీ చేస్తున్నట్టు నటిస్తుంటారు. కానీ వాస్తవానికి ఏంటంటే విషయాలు వచ్చినప్పుడు మాత్రం ఒకటి రహస్యంగా ఒకటే అవుతారు. తిరువనంతపురంలో కూడా అదే జరుగుతూ ఉంది. ఎంతసేపటికి మీరు వాళ్ళు ఆయన ఎవరు ఇవాళ రెచ్చగొడుతున్నారు? సెక్యులరిజం పేరుతోటి మతవాదాన్ని రెచ్చగొడుతుంది ఎవరు? కాదు, మీరు ప్రజల సమస్యల మీద చర్చించండి అని చెప్తుంది ఎవరు అక్కడ? ఇదొక్కటి చాలు ప్రజలకి, ఇంక వేరే అవసరంలా. ఆయన అడిగే ప్రశ్నలకి జవాబు లేదు వాళ్ళ దగ్గర. బేసిక్ సర్వీసెస్ తిరువనంతపురం పార్లమెంట్లో గత 15 సంవత్సరాల నుంచి రోజు రోజు కుచించుకుపోతున్నాయి.
పేదలకు ఇల్లు కూడా కట్టించలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన పథకాన్ని వాడుకోలేదు. ప్రైమ్ మినిస్టర్ జలజీవన్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వాడుకోలేదు. కాబట్టి లెఫ్ట్ ఫ్రంట్ ఏ విధంగా, లెఫ్ట్ ఫ్రంట్ కానీ లేకపోతే యూడిఎఫ్ కానీ రెండు కూడా ఏ విధంగా ప్రజల్ని వంచిస్తున్నాయి, ప్రజల సమస్యల నుంచి పక్కదారి పళ్ళించి సెక్యులరిజం పేరుతోటి ఇంకొక పేరుతోటి ఎట్లా పక్క దృష్టి మరలిస్తున్నాయో చక్కగా వివరిస్తున్నాడు rajeev chandrasekhar. ఆయన చాలా చెప్తున్నాడు. ఆయన అంటే అదే కాదు, టెక్నాలజీని గురించి చెప్పాడు. టెక్నాలజీ ఎప్పుడో నేను మొబైల్ దీన్ని పెట్టానప్పుడు 15 సంవత్సరాల్లో అక్కడ కొత్తగా వచ్చిందేం లేదు. మిగతా సిటీస్ అని డెవలప్ అవుతున్నాయి, ఇది డెవలప్ కావట్లేదు. అట్లనే వెల్నెస్ టూరిజానికి ఇక్కడున్న పొటెన్షియాలిటీ ఎక్కడా లేదు. ఎందుకు ఇవాళ ఫారిన్ టూరిస్టులు రావట్లేదు? ఎక్కడ లోపం ఉంది అంటే మీరు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయట్లేదు, ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయట్లేదు, డబ్బులన్నీ అంది మీరు వేరే వాటికి ఖర్చు పెడుతున్నారు. అసలు మీకు ఆదాయం సంపాదించుకునే మార్గాలు ఎతకట్లేదు. మీరు వెతకుండా ఇప్పుడేంటి, సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసులు, మేము ఎక్కువ అప్పు తెచ్చుకుంటాము, మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం. అప్పు కోసం అండి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళేది ఏంటంటే మా ఆర్థిక పరిస్థితి బాగలేదు, మేము ఎక్కువ అప్పులు తెచ్చుకుంటాం అంటే వీళ్ళ ఒక్క రాష్ట్రానికే పరిమితం స్పెషల్గా ఇవ్వాలి. సో ఇదనమాట కేరళ దీన్నంతా బాగా ఎక్స్పోజ్ చేస్తున్నాడు. రెండోది, చాలా నిన్న ఒక ఇన్సిడెంట్, ఒక ఏరియాకి వెళ్ళి మెమోరియల్ కట్టిస్తా అన్నాడు అక్కడ. ఏంటి ఆ మెమోరియల్ అంటే, కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా కార్గిల్లో చనిపోయిన అమరవీరులకి కేరళలో గుర్తింపు లేదండి. అంటే నేషనలిజం అనేది తప్పు ఇక్కడ. ఏంటి అది, బీజేపీ కావాలని నేషనలిజాన్ని రెచ్చగొడుతుందని చెప్పి ఈయన చెప్పంగానే మళ్ళీ మొదలుపెట్టారు. అక్కడున్న జర్నలిస్టులు అంతా వాళ్లే కదా, ఇంకా వేరే ఇదే లేదు. సో ఆయన అదే చెప్పాడు, I am not apologistic. అవును, నేను గర్వంగా చెప్పుకుంటాను, నేను జాతీయవాదిని. కార్గిల్లో చనిపోయినటువంటి వ్యక్తికి మెమోరియల్ అసలు 15 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి మీరు ఎందుకు కట్టించలేదు, అది కూడా మీ తప్పే, నేను కట్టించిస్తాను అని చెప్పాడు rajeev chandrasekhar. జనాల్లో ఈ నేషనలిస్టిక్ ఆలోచనలని మొట్టమొదటిసారి కేరళలో ఒక థాట్ ప్రొవోకింగ్గా జనంలోకి వెళ్తా ఉన్నాయి. rajeev chandrasekhar పోటీ చేసి ఉండకపోతే యూడిఎఫ్ ఎల్డిఎఫ్కి ధీటుగా జవాబు చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు కాదండి. దీని స్టేచర్ కూడా ఇంపార్టెంట్. మిగతా వాళ్ళు పోటీ చేసినా ఆ స్టేచర్ లేదు. నేషనల్ పాలిటిక్స్ మీద అవగాహన ఉండి వీటిని గురించి చెప్పగలిగినటువంటి అవగాహన ఉండి రాజీవ్ అద్భుతంగా మాట్లాడుతున్నాడు ఆ విషయాల్లో. సో కాబట్టి జనాల్ని అట్రాక్ట్ చేస్తూ ఉన్నాడు rajeev chandrasekhar. ఇన్నాళ్ళకి నా దృష్టిలో ఏంటంటే ఒక నేరేటివ్ను, వాళ్ళు చేసే నేరేటివ్ను కాకుండా rajeev chandrasekhar బీజేపీ నేరేటివ్ని సెట్ చేయగలిగాడు కేరళలో. ఫస్ట్ విజయం అండి ఇది, ఇదే గొప్ప విజయం. శశి తరూర్కి ముచ్చెమటలు పోయిస్తున్నాడు. ఇది ఇవాళ జరుగుతుంది. అది ఒకవైపు జరుగుతూ ఉంటే, రెండో వైపు నిన్న రాహుల్ గాంధీ నామినేషన్ వేశాడు. ఇందానే చెప్పాను కదా. విశేషం ఏంటంటే రాహుల్ గాంధీ నామినేషన్లో జరిగింది ఏంటంటే ఒక్క జెండా లేదండి, కాంగ్రెస్ జెండా. ఏమిటి అని వెతికితే దానికి డైరెక్షన్ అట, అది కాంగ్రెస్ డైరెక్షన్. ఎందుకని కాంగ్రెస్ జెండా పెడితే ముస్లిం లీగ్ జెండా పెట్టాలి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది ఉంటారో అక్కడ ముస్లిం లీగ్ వాళ్ళు ఎంతమంది, అది ముస్లిం ఆల్మోస్ట్ 40% ముస్లింలు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు ఆయన. ముస్లిం లీగ్ మద్దతు లేకుండా రాహుల్ గాంధీ గెలిచే ప్రసక్తే లేదు అది. సో కాబట్టి ఏంటి, పోయినసారి 2019లో ఇదే పద్ధతిలో పోటీ చేస్తే వాళ్ళు ముస్లిం లీగ్ జెండాలు పట్టుకుంటే దేశం మొత్తం కూడా పాకిస్తాన్ జెండాలని చెప్పి ఓ టీవీలంతా ప్రచారమైంది. ఎందుకని రెండింటికి తేడా లేదు, ముస్లిం లీగ్ జెండాకి ఆల్మోస్ట్ పాకిస్తాన్ జెండా లాగా ఉంటుంది అది కూడా. సో కాబట్టి ఆ భయపడిపోయి రాహుల్ గాంధీ ఈసారి, కాబట్టి మేము మా జెండా పెట్టాం, మీరు మీ జెండా పెట్టద్దు, ఇద్దరం కలిసి బెలూన్లు ఎగరేద్దాం, బెలూన్లు పట్టుకుందాం. ఇది ఎక్కడ సోద్యం అండి? అంటే ఎక్కడ దాకా గెలుపు కోసం ఎక్కడ దాకా రాజీ పడిపోయాడో రాహుల్ గాంధీ. ఎవరో ఒక చిన్న చోటా క్యాండిడేట్ అనుకోవచ్చు, గెలుపు కోసం చివరికి జెండాని డిస్ప్లే చేయలేని పరిస్థితిలోకి రాహుల్ గాంధీ వెళ్ళాడండి. అంటే వాళ్ళు రోజు రోజుకి దిగజారిపోతున్నట్టు క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఎస్డిపిఐ, ఇందాక నేను అదే చెప్తున్నా, ఎస్డిపిఐ అనేది ఏంటి, పిఎఫ్ఐ ఎక్కడైనా దీని గురించి తెలియదేమో కూడా కేరళలో వాళ్ళకి తెలియకుండా లేదండి, బాగా తెలుసు. ఎవరికైనా తెలుసు అంటే పిఎఫ్ఐని గురించి, ఎస్డిపిఐని గురించి కేరళ ప్రజలకు తెలుసు. మీకు గుర్తుండే ఉంటుంది, ఈ మధ్యన టీచర్ కేసులో వాళ్ళకి ఉరిశిక్ష పడింది కొంతమందికి. ఏది ఒక ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, థామస్ ఏదో ఉంది, ఆ టీచరు ఏదో ఆయన ఒక చిన్న కామెంట్ చేశాడని ఖురాన్కి వ్యతిరేకంగానో ఏదో ఆయన చెయ్యి నరికేశారు. వాళ్ళు పిఎఫ్ఐ వాళ్ళంట, అతి తీవ్రవాద ముస్లిం సంస్థ. వాటిని ప్రభుత్వం నిషేధించింది. కానీ రాజకీయ పార్టీగా వీళ్ళు కొనసాగుతున్నారు టెక్నికల్ కారణాలతోటి. ఎందుకంటే ఇది అనుబంధ సంస్థగా ఎక్కడ చెప్పట్లేదు ఎస్డిపిఐ. సో కాబట్టి మాకు దానికి సంబంధం ఏంటి, మా స్వతంత్ర రాజకీయ పార్టీ అని చెప్తా ఉంది. అది ఎలక్షన్ కమిషన్ చూసుకోవాలి. ఈ లోపల వాళ్ళు తమిళనాడులోనేమో యూడిఎఫ్కి, అన్నాడిఎంకేకి మద్దతు ఇస్తున్నారు.
పోటీ చేస్తున్నారు అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి అక్కడేమో యూడిఎఫ్ని వ్యతిరేకిస్తున్నట్టున్నారు, అన్నాడీఎంకేకి మద్దతు ఇస్తున్నారు తమిళనాడులో. కేరళలో ఏంటంటే నిన్న ఒక తీర్మానం చేశారండి, వాళ్ళ మౌల్వి ఒక తీర్మానం చేశాడు. ఏంటి అంటే మేము ఈసారి పోటీ చెయ్యం కేరళలో, గుంప గుత్తగా మా సానుభూతి పరులందరూ కూడా యూడిఎఫ్కి ఓట్లేస్తారు, కాంగ్రెస్కి ఓట్లేస్తారు. ఇదండి నిన్న చేసింది. మిగతా చోట్ల పెద్దగా తెలియట్లేదు, దాని ప్రభావం, దాని తీవ్రత ఏంటో మిగతా రాష్ట్రాలకు తెలియదు, కేరళకి తెలుసు. కేరళ నివ్వెరపోయింది ఒక్కసారి. కేరళ మీరు హిందూ సమాజం, క్రిస్టియన్ సమాజం, ఎందుకంటే లవ్ జిహాదీ పేరుతోటి లేకపోతే ఐఎస్ఐఎస్ ఉగ్రవాదాల్లోకి వెళ్ళిన వాళ్ళు కేరళలో ఎక్కువగా ఉన్నారు కదా, వాళ్ళందరూ ఈ పిఎఫ్ఐ తోటే ఎక్కువ లింక్స్ ఉన్నాయి. సో కాబట్టి పిఎఫ్ఐ ఏంటి, దానికి సంబంధించిన ఎస్డిపిఐ కాంగ్రెస్కి ముస్లిం లీగ్ వీటికి మద్దతు ఇవ్వటం ఏంటనేది ఆలోపన చేస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళు? చివరికి పెద్ద ఇష్యూ అయితే కాంగ్రెస్ నాయకులను అడిగితే ఏముంది, మేము అడగలేదు వాళ్ళని, వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్నారు. అడుగుతుంది జనం ఏంటి, రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధికారికంగా రిజెక్ట్ చేయమని చెప్తున్నారు వాళ్ళ మద్దతుని. ఇంకా అక్కడ అది ప్రభావం చూపిస్తుంది. సపోర్ట్ తీసుకుంటే, ఎస్డిపిఐ సపోర్ట్ తీసుకునేటట్టయితే క్రిస్టియన్స్ హిందూస్లో వ్యతిరేకత వస్తుంది. తీసుకోకపోతే కొన్ని నియోజకవర్గాలు ఎట్లున్నాయంటే నార్థరన్ కేరళలో 10,000 15,000తోనే ఎవరైనా గెలిచే అవకాశం ఉంది. పార్లమెంట్ నియోజకవర్గం నేను చెప్పేది, అంత కీన్ కాంటెస్ట్ ఉంటుంది. అక్కడ ఈ 10-15 వేలు ఎస్డిపిఐకి ఉండేయే కీలకం కావచ్చు. అందుకని కాదనే పరిస్థితి లేదు. ఒకవేళ కాదంటే ఎస్డిపిఐ లోపాయికారిగా ఎల్డిఎఫ్కి సపోర్ట్ చేస్తుందేమో అని భయపడుతున్నారు. అంతకుముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో 2020లో ఈ ఎస్డిపిఐ ఎల్డిఎఫ్కి మద్దతు ఇచ్చింది స్థానిక సంస్థల్లో. సో కాబట్టి వాళ్ళని ఇగ్నోర్ చేయటం ఇష్టం లేదు, అట్లనే ఓన్ చేసుకోవటం ఇష్టం లేదు. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎస్డిపిఐ ఇవాళ డబుల్ ఎడ్జ్డ్ స్టోర్డ్ అయిపోయింది. దానికి మద్దతు ఇవ్వటం అనేది కాదనలేని పరిస్థితి, అవుననలేని పరిస్థితి ఇవాళ యూడిఎఫ్కి కాంగ్రెస్కి వచ్చింది. ఎందుకు కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎస్డిపిఐ మద్దతు ఎప్పుడైతే డెనీ చెయ్యదో కాంగ్రెస్, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మీద కొంచెం లౌకికవాదాన్ని గురించి ఆలోచించే వాళ్ళందరూ ఆలోచనలో పడే అవకాశం ఉంది. ఇది ముస్లిం లీగ్ కూడా కాదు, ఎస్డిపిఐ. దాన్ని ఎంత దారుణాదారుణం అంటే ఎల్డిఎఫ్ వీళ్ళు దీన్ని కంపేర్ చేయడానికి బీజేపీని కమ్యూనల్ సంస్థలు ఎస్డిపిఐ, ముస్లిం లీగ్, బీజేపీ అట. బీజేపీ ఏమన్నా ఉగ్రవాద సంస్థ?
అంటే వాళ్ళు అంటే ఎంత తెలివిగా జనాల్లో ఏదో చొప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఎస్డిపిఐని మిగతా వాటితో కంపేర్ చేయటం ఏంటి? వాడికి అసలు ఏదో తప్పదు కాబట్టి రాజ్యాంగం మీద నమ్ముతున్నాడు తప్పితే రాజ్యాంగం మీద నమ్మకం లేదు. వాళ్ళకి ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి అల్టిమేట్ గోల్ తోటి పనిచేసేటువంటి ఆర్గనైజేషన్. కేరళలో ఇది మాత్రం చాలా వివాదాన్ని సృష్టించేటువంటి అవకాశాలే మెండుగా కనపడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.